వెహికల్ అటు సైడ్ పెట్టండి, లేకపోతే ఆటో పక్క కూడా వచ్చి పెట్టండి.
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
స్వామి.
జై శ్రీరామ్!
అట్లా కాదు. దేవుని తీయద్దంట, దేవుని.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై హనుమాన్! జై హనుమాన్!
రావాలా? వచ్చేనా?
అయోధ్యకు పాదయాత్రలో వెళుతున్న శ్రీరామ పాదాలు కొండగట్టు అంజన్నను దర్శించుకోవడం జరిగింది. కొండగట్టు అంజన్న సన్నిధిలో శ్రీరామ పాదుకలు. ఈరోజు శ్రీరామ పాదుకలను దర్శించుకున్న కొండగట్టు అంజన్న.
అందరికీ జై శ్రీరామ్. మనం ఉన్నది ఇప్పుడు జగిత్యాల జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామి సన్నిధిలో. గీతా జయంతి ఈ నెల డిసెంబర్ 11న తీసుకున్నటువంటి రామ దీక్షలతో రామరాజ్యం ఫౌండేషన్ అలాగే రామరాజ్యం సెంట్రల్ ట్రస్ట్ ద్వారా మేమందరం కలిసి 17వ తేదీ నాడు భాగ్యనగరం నుండి ఏదైతే లంగరావు సంఘం మఠం ఉందో అక్కడి నుంచి స్వర్ణ రామ పాదుకల పాదయాత్ర మొదలుపెట్టాం. అయోధ్య వరకు ఈ యొక్క పాదయాత్ర కొనసాగుతుంది. మార్గమధ్యంలో ఈ కొండగట్టు ద్వారా వెళ్ళడం, అలాగే వేములవాడ దర్శించడం, ఇప్పుడు ముందర నరసింహస్వామి ఏదైతే క్షేత్రం ఉందో మనకి ధర్మపురి దర్శించడం చాలా మహత్ కార్యక్రమంగా అనుకుంటున్నాం. ఈ దారిలో వెళ్ళడం, పైగా ఈ దారిలో మా కొండగట్టు గిరి ప్రదక్షిణ ఆ భాగ్యం భగవంతుడు మాకు కలిగించాడు. ఎంతో మంది భక్తులు ఇప్పుడు స్పందిస్తా ఉన్నారు. అలాంటి యొక్క కొండగట్టు అంజన సన్నిధికి రామ పాదుకలు వస్తే ఆయనకి మహా ఆనందం, భక్తులకి అత్యంత అద్భుత అనుగ్రహం.
జై శ్రీరామ్.
మా వెంట ఆంజనేయ స్వామి ఉన్నాడు, అది నిస్సందేహం. ఈ శుభ సందర్భంలో మీకందరికి కూడా ఆ రామయ్య అనుగ్రహం అలాగే ఆంజనేయ అనుగ్రహం పరిపూర్ణాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఇంకో చిన్న మాట. ఈ రోజు ఇక్కడ ఇదిగో ఈ హనుమకి, ఈయన పేరు వసంత కార్తిక్, హనుమాన్ పేరు మార్చాం ఈ రోజు నుంచి. ఈయనకు ఒక గదని మేము బహుకరించాం ఆంజనేయ స్వామి ప్రసాదంగా. దీన్ని మనం వీర హనుమాన్ సాధన అని పేరు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే భవిష్యత్తు చాలా దుర్భరమైన పరిస్థితులు స్పష్టంగా మనకు కనపడుతున్నాయి. మన ఆడవాళ్ళు, మన స్త్రీమూర్తి మనం రక్షించుకోవాలి. ఎలాగైతే సీత మన ఆంజనేయ స్వామి రక్షించాడో మనం అలా రక్షించాలంటే మీరందరూ కొన్ని శస్త్రాస్త్రాల్ని ప్రయోగించడం నేర్చుకోవాలి. నేను సెల్ ఫోన్తో ఆడుకుంటా, నేను ల్యాప్టాప్తో పనిచేస్తా అంటే కుదిరే ప్రసక్తి కాదు ఇప్పుడు. అలాంటప్పుడు మీరు కొన్ని శస్త్రాస్త్రాలు ఎంతవరకు మీకు రక్షక రక్షణగా ఉంటారు, మీకంటూ కొంత రక్షణ మీరు నేర్చుకొని తీరాలి. అయితేనే మీకు రక్షణ, ప్రపంచానికి కూడా రక్షణ అని హిందువులకు తెలియజేస్తూ భారత్ మాతాకి జై శ్రీరామ్. మన ఇప్పుడు Ramarajyam foundation, Ramarajyam central trust president అయినటువంటి రంగి దేవేందర్ గారు మాట్లాడతారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. రామరాజ్యం ఫౌండేషన్ మరియు సెంట్రల్ ట్రస్ట్ ద్వారా లోక కళ్యాణార్థం చేపట్టిన రామదీక్ష మరియు స్వర్ణ పాదుకల పల్లకి పాదయాత్ర మీరు చూస్తా ఉన్నారు. స్వర్ణ పాదుకలు రాముల వారి దగ్గర అక్కడ పూజ నిమిత్తం 30వ తారీఖు మేము చేరుకుంటాము. పూజ తదనంతరం మళ్ళీ ఈ పాదుకల్ని తీసుకొచ్చి రామనామాన్ని గ్రామ గ్రామాన తీసుకెళ్లాలన్న సంకల్పంతో ప్రతి గ్రామానికి కూడా ఈ పాదుకలు వెళ్తాయి. రాముల వారిని అందరు కూడా అయోధ్యకి వెళ్ళి లేదా భద్రాచలంకి వెళ్ళి దర్శించుకోలేనటువంటి వాళ్ళకి సాక్షాత్తు రామ పాదుకలే వాళ్ళ గ్రామానికి చేరుకుంటాయి, వాళ్ళు దర్శించొచ్చు. దీంట్లో ప్రధానంగా భక్తి ఒకవైపు అయితే దేశభక్తి ప్రధానంగా మనం ప్రవేశపెట్టడంలో ఈ రామదీక్షని ప్రధానంగా మనం చూస్తా ఉన్నాము. ఎన్నో దీక్షలు మన దేశంలో సనాతన ధర్మాన్ని కాపాడడానికి చాలా చక్కగా పనిచేస్తా ఉన్నాయి. అన్ని భక్తి దీక్షలే ఉన్నాయి, కానీ దేశభక్తి దీక్ష మాత్రం రామదీక్షనే అని చెప్పడంలో ఎలాంటి సందేహం చెప్తా ఉన్నా. దీనికి మహిళలు, పురుషులు, పిల్లలు, విద్యార్థులు, ఉద్యోగస్తులు ఎవరైనా తీసుకునే రకంగా దీన్ని మనం తయారు చేయబడింది రామదీక్షని. చాలా అద్భుతంగా ఇందాక ఆత్మారాం సురేష్ మహారాజ్ గారు వారి చేతుల మీదుగానే ఈ రామదీక్షని ప్రారంభం చేయబడింది. ఈ రామదీక్షకి మెయిన్గా వారు చెప్పినట్టు మనల్ని మనము, మన మహిళల్ని రక్షించుకోవడానికి ఈవేళ మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలంటే ముందు మన దేశం ఉండాలి. మన అసలు దేశం అంటే ఏంటో కూడా చాలా మందికి తెలియదు. ఏదో ఉంటున్నామంటే ఒక ఇల్లు కట్టుకున్నాము, ఒక విల్లా ఉంది, ఒక ప్లాట్ ఉంది, ఇంత పొలం ఉంది అనుకుంటున్నారు. కానీ అవన్నీ ఏవి ఉండవు. నిజంగా ముష్కర్ల దాడి. మన దేశాన్ని చూసాం మనం, వందల ఏళ్ళు ఎవరు పరిపాలించారో, మనకి ఎప్పుడు వచ్చిందో స్వాతంత్రం. కనుక ఇకనైనా హిందువులంతా మేలుకొని మనం ఏం చేస్తున్నాం, మన ధర్మం ఏంటి, మన దేశం ఏంటి, అసలు మనం ఏంటి అనే విషయాల్ని పట్ల మన ఊరికే గుడికొచ్చి మొక్కి ప్రసాదం తినో లేకపోతే ఇంట్లో వ్రతం చేసుకొని పోవడమే కాకుండా మనం మన బాధ్యతలు ఏంటనేది కూడా గుర్తించినంత వరకు ముష్కర్లు ఎప్పుడు మన మీద దాడి చేస్తూనే ఉంటారు అనేది మాత్రం మీరు నిన్న మొన్న జరిగిన సంఘటనలే చూడొచ్చు. ఇది సందర్భం కాకపోవచ్చు, కానీ మీ అందరికీ భక్తితో పాటు దేశభక్తి కూడా ఉండాలనేది మా రామరాజ్యం యొక్క ముఖ్య ఉద్దేశంగా ఈ రామదీక్షతో పాటు రామ పాదుకల్ని మేము అయోధ్య దాకా తీసుకెళ్లి పాదుకల్ని మళ్ళీ ప్రతి గ్రామానికి రాముల వారిని తీసుకొచ్చి మీకు దర్శనం చేయించే ఆ బాధ్యతలు మేము తీసుకున్నాం. మీరందరూ కూడా సహకరిస్తారని, ఆశీర్వదిస్తారని ఆశిస్తూ జై శ్రీరామ్, జై భారత్.
జై శ్రీరామ్.
స్వామి.
పోయినసారి ఎన్నో కిలోలు ఉన్నాయి పోయినసారి వెండి పాలు?
13, 14.
కాదయ్యా, 21 కిలోలు కావచ్చు. కాదు, పోయినసారి వచ్చిన పాదుకలు ఎన్ని కిలోలు అయ్యా అన్న? తర్వాత అది ఉన్ను అది మీరు రాకముందు మేము ఇవి ఎత్తుకొని ఓ మస్తు చేసినాం. అసలు పాదుకలు అది ఎంత 101 ఇద్దరు బాగా వెయిట్ అవి. ఇద్దరు మా సారు.